ప్రభుత్వం అన్ని వర్గాలని మోసం చేసినట్లే వైన్ షాపుల కేటాయింపులో గౌడ్ సామాజిక వర్గానికి కూడా తీరనటువంటి అన్యాయం చేసేటువంటి పరిస్థితులు. ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఈ రాష్ట్రంలో 50% రాయితీతో 10% షాపులు కళ్ళు గీత సొసైటీలకు కేటాయిస్తామని చెప్పి పదే పదే ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత అనేక మార్పులు చేర్పులతో ఒక గజెట్ రిలీజ్ చేశారు. ఫిబ్రవరి 5వ తేదీ లోపల మీరందరూ వీటికి సంబంధించినటువంటి మేము కేటాయించినటువంటి ప్రాంతాల్లో మీరు షాపులు ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. జిల్లాకు సంబంధించి 180 షాపులు ఉన్నాయి. వాటిలో 10% మేము 18 షాపులు ఈ గీత సొసైటీలు అన్నారు. దానిని మార్చి రకరకాలుగా గీత పొలాలు అని చెప్పి ఈరోజు గజెట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, ఎక్కడైతే షాపులకు సంబంధించి డిమాండ్ ఉంటుందో, ఎక్కడైతే ఎక్కువ సేల్స్ ఉంటాయో అక్కడ మాత్రం ఈ గీత కులాలకు సంబంధించి మొండి చేయి చూపించారు. అక్కడ మాత్రం వాళ్ళ షాపులు కేటాయించడానికి వీలు లేదని చెప్పి దాదాపుగా ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి 8 నియోజకవర్గాలు, వెంకటగిరి నియోజకవర్గంలో 3 మండలాలు ఉంటే మున్సిపల్ కార్పొరేషన్ 2 నియోజకవర్గాలు కలిపి ఒక్కటి కేటాయించారు. కావలికి 3, ఆత్మకూరికి 5, కందుకూరికి 4, ఉదయగిరికి 4, వెంకటగిరి 1. అంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో 1, 2 నియోజకవర్గాలు. నెల్లూరుకు కోటవేడు దూరంలో ఉండేటువంటి సర్వేపల్లిలో 0, సర్వేపల్లిలో అసలు షాపే కేటాయించలే. యువతల పక్క ఉండేటువంటి కోవూరు నియోజకవర్గంలో షాప్ కేటాయించలేదు. అంటే ఎక్కడైతే వ్యాపారం బాగా జరుగుతుందో, ఎక్కడైతే వాళ్ళు 10 రూపాయలు గడిస్తారో అక్కడ మాత్రం షాపులు ఇవ్వము అని చెప్పారు. అధికారులని మీరు ఏ ప్రాతిపదికన ఈరోజు వాళ్ళకి షాపులు కేటాయించారు? ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా 28 షాపులు కేటాయించారు. ఆ 28 షాపుల్లో కూడా ముత్తుకూరు 8, వెంకటాచలం 6, పొదలకూరు 6, మనుబోలు 6, మనుబోలు 3, తోటపల్లిగూడూరు 5. అంటే 28 షాపులు అంటే 10% అంటే 3 షాపులు కేటాయించాలి గౌళ్ళకి సంబంధించి. అక్కడ 0, ఒక్కరు కూడా కేటాయించలేదు. ఏ ప్రాతిపదికన కేటాయించారని అడిగితే వాళ్ళు ఒక కొత్త ఫార్ములా చెప్పారు. నవ్వు వచ్చింది నాకు ఆ క్యాలిక్యులేషన్. ఉదాహరణకి జిల్లాలో 180 షాపులు ఉంటే ఆ 180 షాపుల్ని జనాభాతో భాగించాం, ఆ వచ్చినటువంటి దాన్ని మండలాలతో భాగించాం, మండల జనాభాతో మీకు ఎన్ని షాపులు రావాలో లెక్క కట్టాం, దాని ప్రకారం ఆ షాపులు మీకు ఆల్రెడీ ఉంటే అక్కడ ఇవ్వకుండా వేరే దగ్గర ఇచ్చాము అని అన్నారు. అంటే ఎక్కడైతే ఓపెన్ కేటగిరీలో షాపులకు అప్లై చేయలేదో, ఇక్కడ జరగవు అని చెప్పి వదిలేశారో, ఆ వదిలేసినటువంటి షాపులు ఈ రోజు వీళ్ళకి కేటాయించారు. ఎక్కడెక్కడ కేటాయించారంటే దూరంగా ఉండేటువంటి ప్రాంతాలు, నెల్లూరు, కోవూరు, సర్వేపల్లి వదిలిపెట్టి వింజమూరు, దుత్తలూరు, కలిగిరి, జలదంకి, అనాసముద్రంపేట, దగదర్తి, కొలువాయి, అటు దూర దూరంగా ఉండేటువంటి ప్రదేశాల్లో 18 షాపులు కేటాయించారు. వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఎన్ని చేయకూడనటువంటి పనులు ఉన్నాయో, గీత కులాలు అన్నారు. గీత కులాలు అంటే దానికి సంబంధించి కొత్త నిర్వచనం తీసుకొచ్చారు. కొంతమంది గౌడ అని పిలుస్తారు, కొంతమంది గౌడ్ అని పిలుస్తారు, కొంతమంది గమళ్ళ అని పిలుస్తారు, కొంతమంది గౌళ్ళ అని పిలుస్తారు. దాన్ని మళ్ళా విభజించి వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఈ షాపు గమళ్ళ అని సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ గమళ్ళ అని వేయాలి. గౌడ్ అని ఉంటే వేయకూడదు, గౌడ్ వేయకూడదు. ఆ సర్టిఫికేట్ లో గౌడ్ అని ఉంటే ఆ గౌడ్ కేటాయించిన షాప్ వేయాలి, గౌడ అని ఉంటే ఆ గౌడాకి కేటాయించిన షాపులో వేయాలి, గమళ్ళ అని ఉంటే గమళ్ళ వేరు, గౌళ్ళ వేరు, దానికి సంబంధించిన షాపులను వేయాలి. అంటే దాంట్లో కూడా మళ్ళీ విభజించి వాళ్ళని ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ తీసుకుంటే ఇక్కడ ఉండే వాళ్ళందరి పేర్లు గమళ్ళ అని ఉంది సర్టిఫికేట్ లో. ఈ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి నాతో పాటు ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పొదలకూరు, మనుబోలు, వెంకటాచలం, ముత్తుకూరు, తోటపల్లి గూడూరు 5 మండలాలకు సంబంధించినటువంటి గౌడు సంఘాల నాయకులు, గీత కార్మికులకు సంబంధించినటువంటి సొసైటీలో వ్యవహరించినటువంటి వ్యక్తులు, సొసైటీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరినీ ఎవరిని అడిగినా సరే అందరి క్యాస్ట్ గమల్లా ఉంది. ఉదాహరణగా మన పక్కన ఉండేటువంటి పిల్లవాడు ఇందర్సేన గౌడ్, పేరేమో రావణ ఇందర్సేన గౌడ్ అని ఉంది అన్నిటిల్లో. క్యాస్ట్ సర్టిఫికేట్ లో గమల్లా అని ఉంది. కానీ ఆయన వేయాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఆధారంగా గమళ్ళ కేటాయించినటువంటిది. గమళ్ళకి ఎన్ని కేటాయించారు? 4 షాపులు కేటాయించారు. గమళ్ళకి 4, గౌడు 6, గౌడ 7, గౌండ్ల 1. ఇదేనా నాకు అసలు ఇప్పుడు అర్థం కాలే. గౌడికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ గౌడ్ అని ఉంటే వాడే వెయ్యాల, గౌడ అని ఉంటే వాడే వెయ్యాల, గౌడ అని ఉంటే వాడే వెయ్యాల, గమళ్ళ అని ఉంటే వాడే వెయ్యాలి. కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో గమళ్ళకి 4 షాపులు గమళ్ళ పేరుతో ఉండేటువంటి సర్టిఫికేట్ ఉంటే వాళ్ళని వేసానికిలే. గీత కులాల్లో కూడా కేటాయించినటువంటి దారుణంగా కేటాయించి మోసం చేసినటువంటి ఎక్కడో దూరంగా ఉండేటువంటి మీరు విసిరి పారేసి వద్దనుకున్నటువంటి 18 షాపులు ఇస్తే ఆ 18 షాపుల కేటాయింపులో కూడా వాళ్ళకి సంబంధించినట్టు నువ్వు ఏమని ఇవ్వాలా? గమళ్ళ స్ట్రోక్ గౌడ్ స్ట్రోక్ గౌడ స్ట్రోక్ గౌడ్లా అని ఇవ్వాలి. అటు కాకుండా ఈ షాప్ మీరు గమళ్ళ సర్టిఫికేట్ మళ్ళీ చెప్పాడు, సర్టిఫికేట్ ఉండాలి, నేటివిటీ సర్టిఫికేట్ ఉండాలా, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలా. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ లో అందరికీ గమళ్ళ అని ఉంది. గమళ్ళ అని ఉంటే మిగతా షాపులు వేయడానికి 4 షాపులు వేయాలి.
గౌడ అంటే ఆయన మిగతా షాపులు వేయడానికి ఆయన 6 షాపులు వేయాలి. గౌడ అని ఉంటే ఆయన 7 షాపులు, గౌండ్ల అని ఉంటే ఆయనకు ఒక షాప్. అట దీనిలో మరలా బైబిల్కేట్ చేసి కేటాయించారు. ఈరోజు జరిగినటువంటిది ఏంటంటే, దాదాపుగా నాకు తెలిసి సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఉదాహరణగా తీసుకుంటే తోటపల్లిగూడూరు మండలంలో ప్రతి గ్రామంలో దాదాపుగా గవళపాలాలు ఉన్నాయి. పేరే గవళపాలెం అని చెప్పి పిలుస్తారు. ప్రతి గ్రామంలోనే దాదాపుగా గవళపాలెం అని చెప్పి గౌడ్లు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అటువంటి ప్రాంతాల్లో మాత్రం పనికిరాలా, వాళ్ళకి షాపులు కేటాయించలే. అధికారులని ఏమయ్యా నాకు సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నాయి, గవళపాలెలు ఎంతమంది ఉన్నారంటే, సార్ జిల్లా నీట్గా చేశాం కాబట్టి దుత్తలూరులో కూడా పోయి తోటపల్లిగూడూరులో వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పారు. తోటపల్లిగూడూరులో ఎక్కడ పొటెన్షియాలిటీ ఉందో, ఎక్కడ వాళ్ళ జనాభా ఉందో, గౌడ జనాభా ప్రాతిపదికన తీసుకోరా, ఆ ప్రాతిపదికన కేటాయించరా. మీరు ఎక్కడ దూరంగా ఉన్నా సరే దుత్తలూరుకు పోయి ఇక్కడ ఉండే తోటపల్లిగూడూరు అనేది ఛార్జీలు పెట్టుకుని తిరగడానికి సరిపోతుంది ఆడకు పోయి చేసుకునే దానికి. ఏ ప్రాతిపదికన మీరు కేటాయించారు అని అంటే జనరల్ పాపులేషన్ ఎట్లా తీసుకుంటారు మీరు? ఏ విధంగా గౌడ్లకు సంబంధించి ఇచ్చేటప్పుడు జనరల్ పాపులేషన్ తీసుకుని వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో 10% షాపులు కేటాయించాల్సి ఉంటే వాటికి విధంగా ఈరోజు మీరు మీ ఇష్ట ప్రకారం కేటాయించి ఎక్కడైతే ప్రైమ్ షాపులు ఉన్నాయో దీన్ని అనుకున్నటువంటి కుట్ర ఏంది? పాప నేను కొంతమంది చెప్పారు, మా గౌళ్ళని వేయకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పి మాట్లాడారు. అసలు ఎందుకేమి ఇస్తారు? అసలు వేయడానికి మీకు అవకాశం లేకుండా చేశారు. దాంట్లో వాళ్ళకు అనుకూలంగా తెచ్చుకున్నారు. ఓ ఇక్కడ మనం ఈ గౌడ్ని పెట్టుకుంటే ఆ గౌడని పెట్టండి, ఇక్కడ మనం ఈ గౌడు చేత వేయించాలంటే గౌడాన్ని పెట్టండి, ఇక్కడ గౌడ వేయించాలంటే గౌడ చేత పెట్టండి. మీ ఎవరినైతే ముందుగా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఎంపిక చేసుకున్నారో వాళ్ళ క్యాస్ట్ ఏదైతే ఉందో ఆ క్యాస్ట్ పేరుతో తెచ్చుకున్నారు. రేపు ఇప్పుడు లైసెన్స్ ఇవ్వాలంటే ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఏం చెప్తున్నారు? లైసెన్స్ ఇవ్వాలంటే ఎమ్మెల్యే గారు క్లియరెన్స్ ఇస్తే తప్ప నేను మీకు లైసెన్స్ ఇవ్వను. ఆ ఎమ్మెల్యే గారు లైసెన్స్ ఇవ్వాలంటే ఆయన ప్రసన్నం చేసుకోవాలంటే ఆయనకి మూడో వంత, లేకపోతే కొంతమంది 40% రకరకాలుగా వస్తున్నారు. సర్వేపల్లిలో 1/3 వంతు కలిస్తే భాగం వాళ్ళు కేటాయిస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు మండలంలో ఎక్కడైనా షాప్ పెట్టుకోవచ్చు అంటే ఎక్కడ షాప్ పెట్టుకోవాలనేటువంటిది పాపం లాటరీలో వచ్చినటువంటి వాడు, కిస్తీ కట్టేటువంటి వాడు, వాడు షాప్ ఎక్కడ పెట్టాలనేది ఎమ్మెల్యే దయాదాక్షిణ్యాల మీద ఆధారపడింది. నువ్వు ఇక్కడ పెట్టడానికి లేదంటే పెట్టడానికి లేదు, వాడికి లైసెన్స్ ఇవ్వడానికి లేదంటే లైసెన్స్ ఇవ్వడానికి లేదు. రేపు పాపం ఈ గీత కులాలకు సంబంధించి మీరు కేటాయిస్తే వాడు వేసిన తర్వాత ఎక్కడో మారుమూల మీరు పెట్టుకోవాలని అంటే ముందే మీరు ఇచ్చినటువంటి ప్రదేశాలు మంచి ప్రదేశాలు కాదు. ఇవి ఎవరిని మోసం చేయడానికి. చంద్రబాబు అర్థం చేసుకోవాల్సింది, గౌడల గురించి ఊదర కొట్టిన పాపం వీళ్ళకి అడ్డ చేస్తాను, ఎట్ట చేస్తాను, గీత సొసైటీలకు పాపం వాళ్ళకి సీజన్ లోనే ఉంటుంది వ్యాపారం, సీజన్ లేనప్పుడు కూడా వ్యాపారం ఉండాలి, ఆ కుటుంబాలు చితికిపోకూడదు, నష్టపోకూడదు, కాబట్టి గీత కార్మికులను ఆదుకోవడానికి వాళ్ళకి లిక్కర్ షాప్ లో 10% కేటాయిస్తున్నానని చెప్పి చెప్పాడు. ఆ 10% కేటాయింపులో ఎక్కడ లేనటువంటి అన్యాయాలు, ఎక్కడ లేనటువంటి అక్రమాలన్నీ జరిగాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని మామూలుగా మీరు తీసుకునేటప్పుడే ఎక్కడెక్కడైతే షాపులు ఉన్నాయో వాటిలో 10% 10% కేటాయించేస్తే వాళ్ళకి సంబంధించినటువంటి షాపులు వచ్చేస్తాయి. అక్కడ మీరేం డైరెక్ట్ ఇవ్వాల్సినటువంటి పని లేదు. దాని ప్రకారం వాళ్ళు ఒక షాప్ పెట్టుకుంటారు. అవన్నీ మర్చిపోయి ఎక్కడ వేయనటువంటి షాపులు ఇక్కడ ఎందుకు వేయించారు మీరు? మీకు తెలుసు కదా, విధానం ఇచ్చేటప్పుడే 10% గౌళ్ళు కేటాయించాలని ఉంది కదా. 10% గౌళ్ళు కేటాయించాల్సినప్పుడు వాళ్ళ స్థానాన్ని మీరు సపరేట్ గా పెట్టాలి కదా. సపరేట్ చేసి కదా మీరు మిగతా వాళ్ళని కేటాయించారా? వాళ్ళు కేటాయించేసాం కాబట్టి వాళ్ళ భాగంగా మిగిలినటువంటి గౌళ్ళకి వీళ్ళ కేటాయిస్తాము, గౌళ్ళకి సంబంధించి గీత కులాలకు సంబంధించి అంటే ఇది వాళ్ళ ద్రోహం చేయడం కదా, అన్యాయం చేయడం కదా. ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఎక్కడన్నా ఉంటాయా? కాబట్టి ఈ రోజుకే కొంతమంది బినామీలు ఇప్పటికే డిసైడ్ చేశారు. అందుకే చెప్తున్నా నేను, ఈ పేరుతో ఎవరైతే చూసుకుంటున్నారో వాళ్ళు ఎమ్మెల్యేలు బినామీలుగా ఉండేటువంటి వాళ్ళని ఊరికే వాళ్ళ పేరు పెట్టి వీళ్ళు వ్యాపారం చేసుకునే రంగం సిద్ధం చేసుకున్నారు. దాని ప్రకారం పావులు కదుపుతున్నారు. కాబట్టి ప్రభుత్వంలో అన్ని రకాల అన్ని వర్గాలను మోసం చేసినట్టే గౌడ కులాలకు సంబంధించి మోసం చేయడం దుర్మార్గం. పాపం గీత కార్మికులు నిద్ర లేస్తే ఆ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు, లేదా ఏది ఆశించినటువంటి వాళ్ళు, వాళ్ళని కూడా ఈరోజు పాపం వాళ్ళ నోళ్లు వాళ్ళ కడుపు కొట్టేటువంటి విధంగా చంద్రబాబు నిర్ణయాలు ఉన్నాయంటే ఆశ పెట్టి మీకు ఇదిగో నేనేదో అద్భుతాలు చేస్తానని చెప్పి ఈరోజు వాళ్ళని పరిమితం చేసి వాళ్ళ పాపం స్వతంత్రంగా వ్యవహరించలేకుండా, స్వతంత్రంగా షాపులు వేసుకునేటువంటి పరిస్థితి లేకుండా, వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గర షాపులు కేటాయించకుండా, నీకు ఇష్టం వచ్చిన దగ్గర, వాళ్ళకి ఆదాయం రాని దగ్గర, వాళ్ళు నష్టపోయేటువంటి ప్రాంతాల్లో వాళ్ళకి సంబంధించినటువంటి మన ఉపకులాలు వర్గీకరణ చేసి ఆ వర్గీకరణ ప్రకారం ఇది ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నవారు ఇక్కడ వేయాలన్నట్టుగా ఆలోచన చేసి ఇది కేటాయించడం అనేటువంటిది నిజంగా దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా సరే ఎమ్మెల్యేల జోక్యం తీసేసి ఏదైతే ఉన్నాయో అన్నికి సంబంధించినటువంటి దాంట్లో కోరుకున్నటువంటి విధంగా ఎక్కడైతే షాపులు ఉంటాయో ఆ షాపుల్లో 10% షాపులు ఇప్పటికైనా సరే కేటాయించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటిది ఒక డిమాండ్. రెండో డిమాండ్, వీళ్ళకి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో విద్యార్థులను అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు విడుదల చేయకుండా దాదాపుగా 3,900 కోట్ల రూపాయల బకాయిలు ఈరోజు పెండింగ్ ఉన్నాయి. 2,800 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంది. 1,100 కోట్లు బోర్డింగ్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి 3,900 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం జరిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వం తక్షణమే ఈ నిధులను విడుదల చేయాలని విద్యార్థి లోకానికి అండగా నిలుస్తూ మా నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫిబ్రవరి 5వ తేదీ ఫీజు పోరు కార్యక్రమానికి, వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని కలెక్టరేట్ దగ్గరికి వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి, మహనీయుడు బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి అక్కడి నుంచి ర్యాలీగా విద్యార్థులు, తల్లిదండ్రులు అందరితో కలిసి కలెక్టరేట్కి వెళ్లి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. ఫిబ్రవరి 5వ తేదీ ఉదయం 10:30 కలెక్టరేట్కి వెళ్తాం. 10 గంటలకి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. అంబేద్కర్ విగ్రహం దగ్గర 10 గంటలకు ప్రారంభించి 10:30కి జిల్లా కలెక్టరేట్కి వెళ్లి కలెక్టర్ గారికి ఈ ఫీజు పోరు మీద వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. ఈరోజు పాపం విద్యార్థులు ఫీజులు కట్టలేక కట్టేటువంటి స్తోమత లేక చదువులు నిలిపివేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే యాజమాన్యాలు ఈ ప్రభుత్వం ఎన్ని చెప్పినా సరే మీరు ఫీజు కడితే తప్ప మిమ్మల్ని క్లాసులకు రానివ్వం, మిమ్మల్ని పరీక్షలకు కూర్చోబెట్టం, మీకు హాల్ టికెట్లు ఇవ్వం, మీరు చదువు పూర్తి చేసినా మీకు సర్టిఫికేట్లు చేతికి రావాలి అంటే మాకు ఫీజు మీరు కడతారా, ప్రభుత్వం కడుతుందా, మా చేతికి ఫీజు డబ్బులు వసూలైనంత వరకు మేము మీకు ఇవేవి కూడా మిమ్మల్ని పరీక్షలు రాయనేమో, రాసి పాస్ అయినటువంటి వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పి ఈరోజు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేస్తుంది. కాబట్టి ప్రభుత్వానికి ఒక పక్క అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు చీమ కుట్టినట్టైనా లేకుండా పిల్లలు చదువుకుంటే చదువుకుంటారు, చదువుకోకపోతే చదువుకోకపోతారు, చదువులు ఆగిపోతే ఈ ప్రభుత్వం మీద భారం పడకుండా పోతుంది, ఫీజులు కట్టాల్సినటువంటి అవసరం లేకుండా పోతుంది అనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప పిల్లల భవిష్యత్తుని గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో లేడు. కాబట్టి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఆ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు గోడుగోడుమని చెప్పి బాధపడుతున్నారు. చాలా మంది బిడ్డల పాపం ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. వీళ్ళు కాలేజీ యాజమాన్యం మీరు కట్టాల్సిందని చెప్తే కట్టలేక పాపం ఆ పిల్లల్ని 10 మంది ముందు నిలదీసి అడిగేటప్పటికి తట్టుకోలేక ఆ పసి హృదయాలు ఈరోజు ఆత్మహత్యకు పాల్పడేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయి. కొంతమంది కుటుంబాలు రెక్కాడితే గానీ డొక్కాడినటువంటి కుటుంబాలు, అటువంటి వాటికి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొస్తే దానికి వసతి దీవెనను జోడించి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 5 సంవత్సరాల కాలం కూడా విద్యా దీవెన, వసతి దీవెన క్రమం తప్పకుండా అందించడం జరిగింది. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఈ ప్రభుత్వం ఏదైతే అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి మోసం చేసిందో, యువతకు సంబంధించి మేము నెలకు 3,000 ఇస్తాం నిరుద్యోగ భృతిని మోసం చేసినట్టు, ఆడబిడ్డ నిధి కింద మేము నెలకు 1,500 ఇస్తారని మహిళలు మోసం చేసినట్టు, విద్యార్థులను కూడా మోసం చేస్తుంది. ఇది దారుణమైనటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే వీటికి సంబంధించినటువంటి బకాయిలు విడుదల చేయాలనేటువంటి ఆలోచనతో ఫిబ్రవరి 5వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరుకు శ్రీకారం చుట్టింది. దానికి సంబంధించి పెద్ద ఎత్తున విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ సహాయ సహకారాలు అందించి దీనిని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.